అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెడు కొలెస్ట్రాల్ తగ్గాలంటే, ఎల్డిఎల్ అనేది తగ్గాలంటే ఏం చేయాలో తెలుసుకోబోతున్నాం. మామూలుగా చెడ్డ కొలెస్ట్రాల్ అనేది రక్తనాళాల్లో పేరుకుంటుంది. ఇక్కడ చూడండి, I am the bad lethal cholesterol and I form plaques in your arteries causing them to harden and narrow. రక్తనాళాలు గట్టిపట్టడానికి మరియు మూసుకుపోవటానికి నేను ప్రధాన కారణము అని ఎల్డిఎల్ తనను తాను పరిచయం చేసుకుంటున్నది. అందుకని ఇది ఎల్డిఎల్ అంటే అలా మనకి రక్తనాళాల్లో రక్త ప్రసరణ సంబంధమైన సమస్యలు తీసుకొచ్చేదన్నమాట. ఈ ఎల్డిఎల్ అనేది ఎలా పోల్చొచ్చు అంటే రక్తనాళాల గోడలకు అంచునట్ల పేరుకుపోతూ ఉంటుందన్నమాట. మనం ఇంట్లో చెత్త అంతా తీసుకెళ్ళి మన ఇంటి ముందు రోడ్డు ఏదైనా ఉంటే రోడ్డు మీద పడేస్తుంటాం, మంద కాదులే అని. అలా బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా రక్తనాళాల గోడలు అట్లా పడేస్తూ ఉంటుందన్నమాట, అట్లా పేరుకుపోతూ ఉంటుందన్నమాట. అందుకని పేరుకొని మూసేస్తూ రక్త ప్రసరణ జరగకుండా ఆటంకాలు కలిగిస్తుంది కాబట్టి, ప్రాణహాని కలిగిస్తుంది కాబట్టి దీన్ని బ్యాడ్ కొలెస్ట్రాల్, హార్మ్ఫుల్ కొలెస్ట్రాల్ అంటారన్నమాట. అది ప్రధానంగా ఇక్కడ చూస్తే. మరి ఈ కొలెస్ట్రాల్ అనేది ఎంత ఉంటే మంచిది? ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ 100 లోపు ఉంటే, 100 మిల్లీగ్రామ్స్ లోపు ఉంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ మంచిదన్నమాట. టోటల్ కొలెస్ట్రాల్ అనేది 200 లోపు ఉండాలి. టోటల్ కొలెస్ట్రాల్ అంటే మనకు చూడండి, ఎల్డిఎల్, హెచ్డిఎల్, ట్రైగ్లిసరైడ్స్ ఇవన్నీ కలిపితే టోటల్ కొలెస్ట్రాల్ అంటారు. ఓన్లీ ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ 100 లోపు ఉంటే మనకు అసలు రిస్క్ ఉండదన్నమాట. మరి రక్తనాళ లోపల పొరలు ఉంటాయి కదా, ఎప్పుడైతే ఆ పొర దెబ్బతింటుందో ఆ పొర దెబ్బతిన్న ప్రదేశంలో ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ అనేది ప్రయాణిస్తూ ఆ దెబ్బతిన్న ప్రదేశంలో ఇది పేరుకుంటుందన్నమాట. ఎలా అంటే గోడకి నున్నగా ప్లాస్టింగ్ చేసి పైన లప్పం వేసి పెయింట్, ఆయిల్ పెయింట్స్ వేసామనుకోండి, దుమ్ము ధూళంతా జరిగి వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ పట్టుకోవడానికి ఆ నునుపు మీద పట్టుకోలేదు, ఆగదనమాట దుమ్ము. అక్కడ ఏదన్నా ఒక ఇనప పలుగు ఏదన్నా పొడుచుకుంది అనుకోండి గోడకి, అంతలకి అంత పెచ్చులు లేచిపోతుంది. ఆ గరుకు మీద చూడండి దుమ్ము ధూళి అక్కడ పట్టేస్తాయి, ఆగిపోతాయి. అలాగే రక్తనాళాల లోపల పొర దెబ్బతిన్న చోట ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ అనేది చూడండి ఎట్లా ఇది ఇట్లా పేరుకుపోతుంది అనమాట. రక్త ప్రయాణానికి అట్లా ఆటంకం కలిగిస్తుంది అనమాట. అందుకని ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు. పేరుకుని రక్తనాళాలను మూసేస్తుంది కాబట్టి ఇది ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి కారణాలు చూస్తే కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలను ఎక్కువగా తింటాం. మరి కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలు తిన్నామనుకోండి, ఇదే వెళ్ళి పేరుకుంటూ ఉంటుందన్నమాట. మరి ఏ ఆహారాల్లో కొలెస్ట్రాల్ ఉంటుంది అంటే జంతు సంబంధమైన ఆహారాలు అన్నింటిలో కొలెస్ట్రాల్ ఉంటుంది. కొలెస్ట్రాల్ లేని ఆహారాలు వృక్ష సంబంధిత ఆహారాలన్నీ, డైరెక్ట్గా కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలన్నీ జంతు సంబంధిత ఆహారాలన్నీ మీరు మొండి గుర్తుపెట్టుకోండి అనమాట. అందుకని జంతు సంబంధమైన మనం ఎంత మానేస్తే ఈ ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంత మనకు బాగా తగ్గుతుంది. అలాగే నూనెలో అసలు కొలెస్ట్రాల్ ఉండదు, కానీ ఏ రకమైన నూనె త్రాగినప్పటికీ అది డైరెక్ట్ కొవ్వు, కేవలం మొత్తం కొవ్వేది. అలాంటి డైరెక్ట్ కొవ్వు ఎప్పుడైతే మన లివర్కి వెళుతుందో ఆ లివర్ ఈ నూనె నుంచి కొలెస్ట్రాల్ని ఎక్కువ, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తయారు చేస్తుంది అనమాట. నూనెలో లేకపోయినప్పటికీ లివర్ కొలెస్ట్రాల్ని తయారు చేయడానికి నూనె సపోర్ట్ చేస్తుంది అనమాట. అంచేత ఇది ఒక కారణం ఎల్డిఎల్ పెరగటానికి, జంతు సంబంధమైనది మొదటిది, ఇది రెండవది. మూడవది, అవసరానికి మించి మనం ఆహార పదార్థాలు ఏమైనా తిన్నామనుకోండి, ముఖ్యంగా తెల్లటన్నము, బ్రెడ్లు, బన్లు, మరి పంచదార, ఇవన్నీ వైట్ ప్రొడక్ట్స్, రిఫైన్ చేసిన ప్రొడక్ట్స్, ఇవన్నీ త్వరగా కొవ్వుగా మారిపోతాయి అవసరానికి తిన్నప్పుడు బరువు పెరగటానికి. ఈ త్వరగా కొవ్వుగా మారే ఇలాంటి వైట్ ప్రొడక్ట్స్ తిన్నప్పుడు ఈ కొవ్వు అంతా మళ్ళీ లివర్లోకి వెళితే, ఇలాంటి కొవ్వు పదార్థాలు ఎక్కువ వస్తే లివర్ మళ్ళీ బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఎక్కువ తయారు చేసేస్తుంది అనమాట. అంచేత ఈ మూడు రూపాల్లో మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారవుతుంది. అదిగో చూడండి, ఆహారాల ద్వారా లివర్కి ట్రైగిలు ఇవన్నీ కొవ్వులు వెళ్ళిపోతాయి లివర్కి, ఇదంతా బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారు చేసి అట్లా పేరు వచ్చేస్తుంది అనమాట అది. అందుకని శరీరానికి కొలెస్ట్రాల్ కావాలి, అది లివర్లో తయారవుతుంది, అది సరిపోతుంది. మనం పిండి పదార్థాలు ఎక్కువ తినేసినా, నూనె పదార్థాలు బాగా వాడేసినా, జంతు సంబంధమైన ఎక్కువ తినేసినా లివర్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఎక్కువ ఉత్పత్తి చేసి రక్తంలో వచ్చి తోసేస్తూ ఉంటుంది అనమాట. అందుకని అంతా పేరుకుని రకరకాల సమస్యలు కలిగిస్తుంటాయి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఇదే. లివర్ తయారు చేసే 300 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ రక్తం లోపలికి వస్తుంది, అది హాని ఉండదు, అది మనకు సరిపోతుంది. కానీ బయట నుంచి ఆహారాల ద్వారా తయారు చేసేది కూడా మళ్ళీ యాడ్ అవుతున్నది, అందుకని యాడ్ అయింది ఎక్కువైపోయి ఇట్లా పేరుకోవడానికి అవరోధాలు కలుగుతుంటాయి అన్నమాట. మరి ఇక్కడ కూడా చూడండి, ఈ ఎల్డిఎల్ అనే దాన్ని బ్యాడ్ ఎందుకంటారంటే, ముఖ్యంగా లివర్ నుంచి తయారైంది రక్తంలో చేరి రక్తనాళాల గుండా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ కణాలకు వెళతాయి అన్నమాట. ఈ వెళ్ళే ప్రయాణ మార్గంలో అంచులమ్మట ఎక్కడైతే దెబ్బతిన్నాయో, మన కూల్ డ్రింకులు, యాసిడిక్ ఫుడ్స్, బాగా జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇట్లాంటివి తిన్నప్పుడు, మరి ఆల్కలిన్ ఫుడ్ తినాల్సింది, క్షారగుణం తినాల్సింది, యాసిడిక్ ఫుడ్స్ ఎక్కువ తిన్నాం అనుకోండి, లైనింగ్ దెబ్బతినిపోతుంటాయి. ఆ దెబ్బతిన్న చోట ఈ ప్రయాణంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ పేరుకుంటూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఇక్కడ చూడండి కనపడుతున్నది, లివర్ నుంచి ఇట్లా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇట్లా ప్రయాణం చేస్తూ రక్తంలో ప్రయాణిస్తూ రక్తనాళాల గుండా అట్లా వెళుతూ ఉంటుందన్నమాట. ఈ వెళ్ళే ప్రయాణంలో అలా నేరో అవటం కానీ మూసుకుపోవటం, ఆ కొలెస్ట్రాల్ అనేది చూడండి, మనకి ఎప్పుడన్నా నెయ్యి వెన్నపూస ఏదైనా ఉందనుకోండి, అంచులమ్మటేళ్ళు ఎట్లా పేరుకుంటుందండి, అలా రక్తనాళాలు కూడా అంచులు కొలెస్ట్రాల్ అట్లా పేరుకుంటూ మూసేస్తూ ఉంటుందన్నమాట. అందుకని దాన్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు. గుండె జబ్బులు రావటానికి, రక్త ప్రసరణ సంబంధమైన సమస్యలు, ఆటంకాలు రావటానికి, రక్తనాళాలు గట్టిపట్టడానికి, ఇవన్నిటికీ చాలా అవరోధం కలిగిస్తుంది కాబట్టి నష్టం అంటారు ఇది. మరి బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL మనకు తగ్గాలంటే కూరలు ఎక్కువ తినాలి. అందుకని తక్కువ పిండి పదార్థాలు ఉన్నాయని మనం ఎక్కువ తీసుకోవాలి. కూరగాయల్లో 3-4 గ్రాముల పిండి పదార్థాలు, ఆకుకూరల్లో చూడండి 6-7 గ్రాముల పిండి పదార్థాలు, పళ్ళల్లో 6-7 గ్రాములు 8 గ్రాములు యావరేజ్న పిండి పదార్థాలు ఉంటాయి. అందుకని ఇలాంటివన్నీ బాగా తీసుకుంటే LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ మనకు బాగా తగ్గిపోతుంది. అందుకని high carbohydrate high fat diets తిన్నాం, అవి మానేయండి. లో కార్బోహైడ్రేట్ డైట్స్ తినండి, హై ఫైబర్ డైట్ తినండి, బ్యాడ్ కొలెస్ట్రాల్ శుభ్రంగా తగ్గిపోతుంది. సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి కూరలు, ఆకుకూరలు, పళ్ళు బాగా తీసుకుంటాయి. అంచేత ఇన్నాళ్ళు తెలియక అన్నం ఎక్కువ తినేసాం, కూరలు తక్కువ తిన్నాం, అందుకని ఇదంతా కొలెస్ట్రాల్గా మారుతుంది అనమాట. లోపలికి వెళ్ళి కొవ్వు ఫస్ట్, తర్వాత కొలెస్ట్రాల్. అంచేత ఇక్కడి నుంచి అన్నం మానేసి కూరలు ఎక్కువ పెట్టుకుని 2 పుల్కాల్లో తినేసేయండి, శుభ్రంగా బ్యాడ్ కొలెస్ట్రాల్ మీకు తగ్గిపోతుంది అనమాట. అందుకని చెడ్డ కొలెస్ట్రాల్ తగ్గాలంటే ఉదయం మొలకలు, పండ్లు, బ్రేక్ఫాస్ట్, వెజిటబుల్ జ్యూసులో సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి. రక్తనాళాల గోడల్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ని క్లీన్ చేసుకొచ్చే చీపుర్లు అనమాట సాల్యుబుల్ ఫైబర్స్ అంటే. జ్యూసులు, మొలకలు, పళ్ళల్లో బాగుంటాయి. మధ్యాహ్నం పుల్కా కూరలు ఎక్కువగా, కూరలు ఎక్కువ తినండి, పుల్కాలు తక్కువ పెట్టుకుని బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. సాయంకాలం ఉడికిన ఆహారాలు మానేసి డిన్నర్ ఓన్లీ ఫ్రూట్స్ తీసుకుంటే సాల్యుబుల్ ఫైబర్స్ ఉండి చీపురులాగా ప్రతి రక్తనాళాన్ని ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతటిని బయటకు లాక్కురావడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇలాంటి మంచి ఆహారాలు తినండి. ఇంతకుముందు హాని కలిగించి LDL పెంచే డైట్లు మానండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.